ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఎన్నికలకు 10 రోజులు మాత్రమే సమయం ఉన్న క్రమంలో నేతలంతా ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ముమ్మరంగా ప్రచారం చేస్తున్న నేతలు అడపాదడపా అనుచిత వ్యాఖ్యలు చేసి ఈసీ ఆగ్రహానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం జగన్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తో పాటు మీడియా సంస్థలపై ఈసీకి ఫిర్యాదు చేసింది వైసీపీ. ఇటీవల జరిగిన పలు బహిరంగ సభల్లో సీఎం జగన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై తగిన చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేశారు వైసీపీ నాయకులు మల్లాది విష్ణు. ఈసీకి ఫిర్యాదు చేసిన తరువాత మీడియాతో మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాల కోసమే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సీఎం జగన్ పై చౌకబారు విమర్శలు చేస్తున్నారని అన్నారు. ఓటమి భయంతోనే బాబు, పవన్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు విష్ణు. పాలకొండ, విశాఖ సభల్లో జనసేన అధినేత pawan kalyan చేసిన వ్యాఖ్యలు హింసను ప్రేరేపించేలా ఉన్నాయని అన్నారు. మరోవైపు చంద్రబాబు రాయచోటి సభలో మాట్లాడుతూ జగన్ ను ఉద్దేశించి సైకో అని, బాబాయ్ గొడ్డలంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమని అన్నారు విష్ణు. ఈ వ్యాఖ్యలపై ఈసీకి ఫిర్యాదు చేశామని, తగిన చర్యలు తీసుకోవాలని కోరామని అన్నారు. దీంతో పాటు ఏలూరు అభ్యర్థులపై పలు మీడియా ఛానళ్లలో వచ్చిన కథనాలను పెయిడ్ ఆర్టికల్స్ గా పరిగణించి చర్యలు తీసుకోవాలని కోరినట్లు తెలిపారు.